బరిగ చేత పట్టినాడు.
పయ్య గుర్రం ఎక్కినాడు, బరిగ చేత పట్టినాడు.
పయ్య గుర్రాన్ని ఎక్కినాడు, బరిగ చేత పట్టినాడు.
పయ్య గుర్రం ఎక్కినాడు, బరిగ చేత పట్టినాడు.
బాలుడేమో చంద్రయ్యో వయమ్మలాల.
బాలుడేమో చంద్రయ్యో అమ్మలాల.
బాలుడేమో చంద్రయ్యో వయమ్మలాల.
బాలుడేమో చంద్రయ్యో అమ్మలాల.
నీలి చీర కట్టినావు నీలాల పేరేసినావు.
నీ చీర కట్టినావు నేల పేరేసినావు.
నీలి చీర కట్టినావు నీలాల పేరేసినావు.
నీలి చీర కట్టినావు నేల పేరేసినావు.
నీ సాటి యారన్లకో రమణమ్మ.
నీ సటియారంటకో రవణమ్మ.
నీ సాటి యారన్లకో రమణమ్మ.
నీ సటియారంటకో రవణమ్మ.
మీద మీద మించి ఉన్నావో రమణమ్మ.
మీద మీద ఉండవో రవణమ్మ.
ఎర్ర గుర్రం ఎక్కినాడు ఎండికొండ చేరినాడు.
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 ఎగిరి వచ్చే చందురయ్యో వయమ్మలాల.
ఎగిరొచ్చే చంద్రయ్యో అమ్మలాల.
ఎగిరి వచ్చే చందురయ్యో వయమ్మలాల.
ఎగిరొచ్చే చంద్రయ్యో అమ్మలాల.
పట్టు చీర కట్టిన పడాల పేరేసినావు.
పట్టు చీర కట్టినావు పడాల పేరేసినావు.
పట్టు చీర కట్టిన పడాల పేరేసినావు.
పట్టు చీర కట్టినావు పడాల పేరేసినావు.
పాలకొండ గిర్ల మీదనో రమణమ్మ.
పాలకొండ గిర్ల మీదనో
పాలకొండ గిర్ల మీదనో రమణమ్మ.
పాలకొండ గిర్ల మీదనో రవణమ్మ.
పడి అండ్ల పూజ చేతువో రమణమ్మ.
పడియేర పూజ చేతుమో రమణమ్మ.
పయ్య గుర్రాన్ని ఎక్కినాడు బరిగ చేత పట్టినాడు.
పయ్య గుర్రం ఎక్కినాడు పరిగె చేత పట్టినాడు.
పయ్య గుర్రాన్ని ఎక్కినాడు బరిగ చేత పట్టినాడు.
పయ్య గుర్రం ఎక్కినాడు పరిగె చేత పట్టినాడు.
లంజలుండ గేరికెళ్ళు
చంద్రయ్య. లంజలున్న గేరికెల్లో చంద్రయ్య.
లంజలుండ గేరికెళ్ళు చంద్రయ్య.
లంజలున్న గేరికెల్లో చంద్రయ్య.
బండి పైలంగ మల్పయో చంద్రయ్య.
బండి పైలంగ మల్పయ్యో చంద్రయ్య.
కాలై కంచుంగరాలు ఎలై ఎండుంగరాలు.
కాలై కంచుంగరాలు ఎలై ఎండుంగరాలు.
కాలై కంచుంగరాలు ఎలై ఎండుంగరాలు.
కాలై కంచుంగరాలు ఎలై ఎండుంగరాలు.
రాళ్ళ భూమి నడవలేవమ్మో రావణమ్మ.
రాళ్ళ భూమి నడవలేమమ్మో రావణమ్మ.
రాళ్ళ భూమి నడవలేవమ్మో రావణమ్మ.
రాళ్ళ భూమి నడవలేమమ్మో రావణమ్మ.
రాజుకొక్క మాట చెప్పమ్మో రావణమ్మ.
రాజుకొక మాట చెప్పమ్మో రావణమ్మ.
రాజుకొక్క మాట చెప్పమ్మో రావణమ్మ.
రాజుకొక మాట చెప్పమ్మో రావణమ్మ.